ఆ తర్వాత మీకు మైలేజ్ బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మైలేజ్ బైక్స్లో ఒకవేళ మీకు నచ్చిన బైక్ ఏదైనా ఉండి కొనుక్కుందామని ఎదురు చూస్తూ ఉంటే మాత్రం వీలైనంత తొందరగా వచ్చేసేయండి అమ్మా. సో బండ్లు చాలా వరకు సేల్ అయిపోతూ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేసి ఒకవేళ నచ్చిన బండి ఉంటే పర్చేజ్ చేసుకునే ప్రయత్నం అయితే 15-20 వేలు కట్టుకుంటే కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఇక్కడ ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మనం జెన్యున్ కంటెంట్ ఇస్తాం. జీడిమెట్ల నుంచి వచ్చారు, జాబ్ చేసుకొని అయిపోయిన తర్వాత ఇట్లా వస్తున్నారు.
యా. అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు చూద్దామని చెప్పేసి నేను నిన్ననే చూసినాను.
అదే అదే, Okay okay. మీ పేరు?
అందుకని చెప్పేసి వినోద్ నా పేరు.
వినోద్, మంచిది.
Yeah, thanks for your information.
so పర్వాలేదు. వచ్చేసి పిల్లర్ నెంబరు A869 దగ్గర అయితే ఉంటుంది, కూకట్పల్లి వై జంక్షన్, హైదరాబాద్ అనమాట. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు 5,000, 10,000, 15,000 వరకు కూడా మీకు డైరెక్ట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఏ బచ్చా కోనేజీ కోనే బచ్చా.
हाय अयान फैज बोलते ना।
బండ్లు చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితేనే పర్చేజ్ చేయండి, బలవంతం ఏం లేదు. చూసుకొని ఆరాంగా బండ్లు కొనుక్కోండి. పరిగెట్టి పరిగెట్టి కొని అమ్మి కొమ్మి అమ్మి ఇట్లా కాకుండా, ఆగమాగం కాకుండా బండ్లు నీట్గా చూసుకొని అలా అంతేనా? అంతే కదా, అంతేనా కదా, అంతే అదనమాట. ఆగమాగం కాకుండా బండ్లు నీట్గా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి, okay? Thank you. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్స్ మార్ట్లో అయితే ఉన్నాం అనమాట. బైక్స్ మార్ట్లో మీకు సో చాలా బండ్లు అయితే కలెక్షన్ అయితే వచ్చిందనమాట. చూసుకోవచ్చు, బుల్లెట్స్ కావచ్చు, స్కూటీస్ కావచ్చు, మైలేజ్ బైక్స్ అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి. అండ్ మీకు ఏంటంటే బండ్లు చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి బైక్స్ మార్ట్లో. ఒకవేళ మీకు నచ్చిన బైక్ ఏదైనా ఉండి కొనుక్కుందామని ఎదురు చూస్తూ ఉంటే మాత్రం వీలైనంత తొందరగా వచ్చేసేయండి అమ్మా. ఎందుకంటే బండ్లు అయితే ఇమీడియట్గా సేల్ అయిపోతూనే ఉన్నాయి. చూసుకొని ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే, నచ్చిన బైక్ ఉంటే తప్పకుండా అయితే విజిట్ చేయండి బైక్స్ మార్ట్. ఇది వచ్చేసి పిల్లర్ నెంబరు A869 దగ్గర అయితే ఉంటుంది, కూకట్పల్లి వై జంక్షన్, హైదరాబాద్ అనమాట. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు 5,000, 10,000, 15,000 వరకు కూడా మీకు డైరెక్ట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. సో మీరు మన ఛానల్ పేరు చెప్పండి చాలు, లేదంటే సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ అయితే చూపించండి, మీకు డైరెక్ట్గా డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. నేను ఆల్రెడీ షాప్లో ఎప్పుడు కూడా మాట్లాడే పెడతాను అనమాట. ఆ తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది అనమాట. సో ప్రైవేట్ ఫైనాన్సే కాదు, మీకు చాలామందికి హైదరాబాద్లో ఎక్కడ కూడా ఫైనాన్స్ అయితే అవ్వదు ఓల్డ్ సిటీ వాళ్ళకి. బట్ ఇప్పుడు ఓల్డ్ సిటీ వాళ్ళకి కూడా మీకైతే బైక్స్ మార్ట్లో ఫైనాన్స్ అయిపోతుంది. ఓల్డ్ సిటీ వాళ్ళకి కూడా బైక్స్ మార్ట్లో ఫైనాన్స్ అయిపోతూ ఉంది. ఒకవేళ మీకు ఏమైనా ఓల్డ్ సిటీ వాళ్ళు కూడా బైక్ కావాలనుకుంటే సో వచ్చేసేయండి బైక్స్ మార్ట్కి. ఆ తర్వాత మీకు మన ఛానల్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం జెన్యున్ కంటెంట్ ఇస్తాం, మీ గురించి మనం వీడియో చేస్తూ ఉన్నాం. మీకు హ్యాపీ అనిపిస్తే వీడియోని షేర్ చేసేయండి. రండి, లేట్ చేయకుండా వెళ్ళలేక తెలిపోదాం. అంతకంటే ముందు ఇన్స్టాగ్రామ్లో RAVIPRAKASHLIFESTYLE అని పేజీ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. మీకోసం మంచి మంచి కంటెంట్ అండ్ నెగోషియేషన్ కూడా బండ్లు చేసి మాట్లాడి మీకు మంచి డిస్కౌంట్ అయితే ఇప్పించేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. బండ్లు చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితేనే పర్చేజ్ చేయండి, బలవంతం ఏం లేదు. చూసుకొని ఆరాంగా బండ్లు కొనుక్కోండి. పరిగెట్టి పరిగెట్టి కొని అమ్మి కొమ్మి అమ్మి ఇట్లా కాకుండా, ఆగమాగం కాకుండా బండ్లు నీట్గా చూసుకొని అలా అంతేనా? అంతే కదా, అంతేనా కదా, అంతే అదనమాట. ఆగమాగం కాకుండా బండ్లు నీట్గా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా? సో బండ్లు ఫటాఫట్ చెప్పేస్తాను రండి. ఇక్కడ వచ్చేసి మీకు 4 బైక్స్ బుల్లెట్లు ఉన్నాయి. బుల్లెట్లు ఒకటి క్లాసిక్ అయితే ఉందన్నమాట. తర్వాత 3 థండర్ హంటర్ అయితే ఉన్నాయి. 3 హంటర్లు మీకు చూసుకున్నట్లయితే ఒకటి 23 మోడల్, 2023 మోడలు, 1,89,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో చూసుకోండి, 3 హంటర్లు కూడా ఉన్నాయన్నమాట. 3 కూడా మంచి కండిషన్లో కనిపిస్తున్నాయి, బ్రాండ్ న్యూ లుక్లో అయితే ఉన్నాయన్నమాట. సో మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. 1,89,000కి 23 మోడల్ హంటరు. ఆ తర్వాత ఇది చూసుకోండి, ఇది కూడా మీకు ఏంటంటే 22 మోడలు 175, 1,75,000కి అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇక్కడ చూసుకోండి, ఇది కూడా మీకు ఏంటంటే 24 మోడల్, ఇది 1,95,000, 1,95,000 ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. కంగారు పడకుండా ఆరాంగా ఉండండి, ఓకేనా? సో షాప్కి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకొని బైక్ నచ్చితే ప్రైస్ మాట్లాడుకోండి, మన చాలా డిస్కౌంట్ వస్తుంది, ప్రైస్ కూడా నెగోషియబుల్, ఇంకెందుకు టెన్షను, ఓకేనా? సో ఇక్కడ కూడా మీకు పెరాగ్ ఉంది, జావా పెరాగ్ ఉంది. ఇది కూడా మీకు ఏంటంటే 23 మోడల్ 1,69,000, 69, 1,69,000కి 2023 మోడల్. ఇది వచ్చేసి జావా 42 చూసుకోండి, ఇది కూడా 22 మోడల్, మూడో నెల, 1,69,000 చెప్తున్నారు, 1,69,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఈ బైక్స్ వీడియోస్ అంతా మీకు లాస్ట్ వీడియోలో అయితే అప్డేట్ చేసాము, మీరు చూడకుంటే వెళ్ళి చూసేయండి. ఇక్కడ ఎక్స్పల్స్ 200 ఉంది, చూసుకోండి.
21 మోడలు 1,05,000, 1,05,000కి 2021 మోడలు. 1,69,000 ఉంది. 23 మోడల్ MT-15. MT-15లు రెండు ఉన్నాయి, రెండు కూడా సేమ్ కలర్ సేమ్ డిజైన్తో అయితే ఉన్నాయి. సిలక పోతున్నావా? ఇక్కడ చూస్తే మీకు MT-15 రెండు కూడా సేమ్ కలర్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి మీకు 1,69,000 ఉంది. ఇది వచ్చేసి మీకు 1,69,000. రెండు కూడా 2023 మోడల్ 1,69,000కి ఒక 50,000 డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. 40-50 కడితే ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేస్తాను. ఆ తర్వాత మీకు మైలేజ్ బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మైలేజ్ బైక్స్, సో చూసుకోవచ్చు. ఆ తర్వాత మీకు పల్సర్, ఇది మీకు డబల్ సీట్ అయితే కనిపిస్తుంది. 125 cc ఇది డబల్ సీటు. మీకు ఎగ్జాక్ట్గా ప్రైస్ డీటెయిల్స్ అయితే 59,000, 59,000కి 2020 మోడల్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు ఎస్పీ షైన్ అయితే ఉందన్నమాట. ఎస్పీ షైన్ చూసుకున్నట్లయితే ఇది ఈ కండిషన్ అయితే కనిపిస్తుంది. 22 మోడలు 79,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో ఇక్కడ చూస్తే రైడర్ అయితే ఉందన్నమాట. బ్లాక్ కలర్లో రైడర్ ఉంది, చూసుకోండి. ఇది వచ్చేసి మీకు 2023 మోడలు 89,000 చెప్తున్నారు, 89,000 అయితే చెప్తున్నారు. ఆ తర్వాత మీకు షైన్ అయితే ఉందన్నమాట. ఇది చూసుకోండి, షైన్ 125 cc. ఇది ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? ఇది ఫోన్ చేసి కనుక్కోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు SP 125 cc, ఇది 24 మోడల్, 2024 మోడలు, 92,000 చెప్తున్నారు. 92,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బండ్లు అన్నిటిపైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్లస్ ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. చూసుకొని తీసుకోండి, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో ఇది చూస్తే ఇక్కడ కూడా మీకు ఇది కూడా షైన్ అనమాట. ఇది సిబి షైన్ చూసుకోవచ్చు. 23 మోడలు 84,000 చెప్తున్నారు, 84,000కి 2023 మోడలు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో చూసుకోండి. ఆ తర్వాత మీకు 100 cc ఉంది షైను 100 cc. ఇది కూడా మీకు ఏంటంటే ఇది వచ్చేసి 24 మోడలు 79,000 చెప్తున్నారు, 79,000 చెప్తున్నారు. సో చూసుకోవచ్చు. అండ్ కస్టమర్స్ చాలామంది నైట్ పూట ఎక్కువగా వస్తున్నారు, నా అలాగే అనుకుంటా వాళ్ళు కూడా. సో మన బ్రదరు, మన ఫాలోవర్ బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను జీడిమెట్ల.
జీడిమెట్ల నుంచి వచ్చారు.
యా.
జాబ్ చేసుకొని అయిపోయిన తర్వాత ఇట్లా వస్తున్నారు.
అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు చూద్దామని చెప్పేసి నేను నిన్ననే చూసినాను.
అదే అదే, Okay okay. మీ పేరు?
అందుకోసం చెప్పేసి వినోద్ నా పేరు.
వినోద్, మంచిది.
Yeah, thanks for your information.
so పర్వాలేదు, మీరు చూసుకొని మన ఛానల్ పేరు చెప్పండి, డిస్కౌంట్ వస్తుంది ఖచ్చితంగా, ఓకేనా? సో ఆ విధంగా అందరూ కూడా జాబ్స్కి వెళ్ళి ఫ్రీ టైంలో ఇంటికి వెళ్ళే టైంలో షాప్కి అయితే విజిట్ చేస్తూ ఉంటారు. చూసుకొని ఎవరి ఫ్రీ టైం వాళ్ళది అట్లా అనమాట. సో ఇక్కడ చూస్తే మనకు ఇది రైడర్ ఉంది, ఎల్లో కలర్లో కనిపిస్తుంది, టీవీఎస్ రైడరు. ఇది మీకు 24 మోడలు 95,000 చెప్తున్నారు, 95,000 చెప్తున్నారు.
ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ కూడా రైడర్ ఇంకోటి కూడా ఉంది. ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే 24 మోడలే, 2024 మోడలు. ఆ తర్వాత మీకు 95,000 చెప్తున్నారు ప్రైస్ కోట్ చేసింది. సో బండి చెక్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసేయండి, ఫైనాన్స్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తే ప్లాటినా ఉంది. ప్లాటినా ఇది వచ్చేసి మీకు 100 cc 24 model, 8వ నెల, 75,000, 79,000, 79,000, 79,000కి అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ప్రైజులు నెగోషియబుల్. ఇక్కడ చూసుకోండి, ఇది స్ప్లెండర్ ఎక్స్టెక్ వెర్షన్ అనమాట. సో స్ప్లెండర్ ప్లస్ ఇది 100 ccలో 22 మోడలు, 75,000, 2022 మోడలు, 75,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినాము. ఆ తర్వాత మీకు స్పోర్ట్ ఉంది, టీవీఎస్ స్పోర్ట్, ఇది బ్రాండ్ న్యూ ఉందన్నమాట, చాలా తక్కువ తిరిగింది కూడా. టీవీఎస్ స్పోర్టు 79,000, 24 మోడలు, 79,000కు ఉంది. ఆ తర్వాత సూపర్ స్ప్లెండర్ రెండు ఉన్నాయి, రెండు సూపర్ స్ప్లెండర్ ఉన్నాయి. ఇవి మీకు 65 వరకు మైలేజ్ అయితే వస్తాయి అన్నమాట. రెండు కూడా సూపర్ స్ప్లెండర్ చాలా బాగుంటాయి. సో మంచి పికప్ కూడా ఉంటుంది. 23 మోడలు 79,000 చెప్తున్నారు, 2023 మోడలు 79,000. సో తర్వాత ఇక్కడ ఇంకోటి కూడా ఉంది అనమాట. ఇది వచ్చేసి మీకు 23 మోడల్ 83,000, 83,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత డ్యూక్ 250 ఉంది. ఆ తర్వాత R15 ఉంది. R15M మీకు 24 మోడలు 1,95,000, 1,95,000కు ఉంది. ఆ తర్వాత డ్యూక్ ఉంది. ఇక్కడ డ్యూక్ 250 cc చూసుకోండి, డ్యూక్ 250 cc 23 model 1,98,000, 1,98,000కి vehicle అయితే అందుబాటులో ఉంది. ఈ విధంగా ప్రతి బండి పైన అయితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో ఈ బండ్లు అండర్ 1 ల్యాక్లోనే ఉన్నాయి కాబట్టి ఈ బండ్లు ఏది కొన్నా కూడా మీకు ఏంటంటే మంచి డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత మీకు ప్రతి బండిని కూడా 10 సిబిల్ స్కోర్ బాగుంటే 10 కూడా కట్టుకోవచ్చు, లేకపోతే మాత్రం 15-20 వేలు కట్టుకుంటే కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు 2023 మోడలు 82,000, 82,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత స్కూటీస్ ఉన్నాయి. స్కూటీస్ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు సేల్ అయిపోయినాయి చూసుకోండి. సో ఇక్కడ చూస్తే బర్గ్మ్యాన్ ఉంది. బర్గ్మ్యాన్ చూసుకోండి, 24 మోడలు 1,09,000 చెప్తున్నారు, 1,09,000 చెప్తున్నారు బర్గ్మ్యాను. సో బండ్లు చాలా వరకు సేల్ అయిపోతూ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేసి ఒకవేళ నచ్చిన బండి ఉంటే పర్చేజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. బండ్లు చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి అనమాట. 1,09,000 చెప్తున్నారు బర్గ్మ్యాన్ 24 మోడల్. ఇది వచ్చేసి మీకు 97,000, 24 మోడల్ 97,000కి. ఆ తర్వాత ఇక్కడ ఇంకో వెహికల్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు 24 మోడల్ 97,000, 97,000. dio ఉంది. తర్వాత ఈ రెండు డియోలు ఉన్నాయి. 125 ccలో మీకు హోండా యాక్టివాలు అయితే ఉన్నాయి. సో ఇది ప్లెజర్ ప్లస్ ఉంది. తర్వాత మీకు జూపిటర్ ఉంది, ఇది కూడా 79,000. అట్లా ఫ్యాసినో ఉంది, ఫ్యాసినో కూడా లేటెస్ట్ డిజైన్. అండ్ ఇక్కడ యాక్సెస్ ఉంది, ఇది కూడా మీకు 23 మోడల్ అనమాట. సో చూస్తే మీకు 89,000కి ఉంది. ఈ విధంగా అయితే ఉన్నాయని. ఆ తర్వాత మీకు ఇక్కడ యాక్టివా ఉంది, 24 మోడల్ 89,000కి, 89,000కి యాక్టివా అయితే ఉంది. ఆ తర్వాత NS 200 ఉంది, 23 మోడల్, 2023 మోడలు NS 200 1,48,000, 1,48,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండ్లు అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతున్నాయి. ఒకవేళ మీకు నచ్చిన బైక్ ఉంటే వచ్చి పర్చేజ్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి, ఓకేనా? సో ఇది గాయ్స్ వాళ్ళ వీడియో ఎలా అనిపించింది? RAVIPRAKASHLIFESTYLE ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి డిస్కౌంట్ అయితే మీకు వస్తుంది, ఆ విషయం అయితే నేను చెప్పగలుగుతాను. అది మీ ఇష్టం అనమాట. సో ఓకేనా? సో అది గైస్ ఇది ఓకేనా? సో మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీక్లో అయితే కలుసుకుందాం. మళ్ళీ వీడియోస్ అయితే కంటిన్యూగా మీకోసం వస్తూనే ఉంటాయి, చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడప్పుడు రెగ్యులర్ కంటెంట్, లేటెస్ట్ స్టాక్ అయితే చూసుకుంటూ ఉండొచ్చు. మీకు నచ్చిన బండి నచ్చిన ధరలో వచ్చినప్పుడు కొనుక్కోవచ్చు అనమాట, ఓకేనా? సో ఇది వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe, see soon, bye bye. Thank you, thank you guys, bye.
గుప్పు మంది గుండెలోనా.